Hi friends, welcome back to our channel Proud Fisher. అందరూ అయితే ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. మళ్ళీ మరొక కొత్త fishing వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. కృష్ణా రివర్ అయితే మా ఫ్రెండు ఒకడు నీళ్ళు తేటగా ఉన్నాయని చెప్పాడు. అందుకోసం కృష్ణా రివర్కి వస్తే నీళ్ళు అయితే ఎర్రగా ఉన్నాయి, ప్లస్ ఫుల్గా ఉన్నాయి. చూడండి వరద ఎలా ఉందో. వరద మీద నుంచి దిగాను అనమాట, ప్రాతూరు వచ్చాను. సో ఫ్రెండ్స్, కృష్ణానది నుంచి అయితే కాలువలోకి అయితే ఎంట్రీ ఇచ్చాం అనమాట. సో దొరికితే ఎక్కడ నాలుగు ఎర్రలు తవ్వుతా, అలాగే స్పూను, కప్ప, మన దగ్గర ఒక జిగ్గు కూడా ఉంది. ఇవన్నీ ట్రై చేస్తా, ఏం పడతాయో చూద్దాం. చేపలు వాటర్ లెవెల్ అయితే బాగా తగ్గిపోయాయి. అంటే యాక్చువల్లీ నార్మల్గా ఉండాల్సినంత ఉన్నాయి, అంటే మామూలుగా వరదలు అయిపోయాక ఉండాల్సినంత. చూద్దాం ఏం చేపలు పడతాయో చూద్దాం. Right.
La vida, la vida es un carrusel. Vamos a disfrutarla.
So friends, ఒకదానికి ఎర్ర, ఒకదానికైతే పురుగు పెట్టాను. ఏం చేపలు పడతాయో చూద్దాం. ఏదో చిన్నది పడుతుంది అనమాట. తినేస్తున్నాయి ఎర్రలో, చేపలు పడతలా. నేనేమో టెలిస్కోపింగ్ fishing రాడ్ మర్చిపోయా. అదైతే కొంచెం బాగుండేది ఇక్కడే మ్యాచ్ వెళ్ళాటకి. టెలిస్కోపింగ్ fishing రాడ్ మర్చిపోవడం వల్ల ఈ తలకాయ నొప్పి అంతా. గాయస్, మనకు చేప పడింది, పెద్ద అనమాట. ఇది పెద్దది, సైడ్కి వెళ్ళిపోతుంది. ఏం చేప? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ పెద్దది. చూసారు ఎలా కొట్టిందో? చూద్దాం ఏం చేప చూద్దాం. ఏంటిదంటారు ఇది, నాకు అర్థం కావట్లా. ఒట్టుకొచ్చింది. అర్థం మాత్రం తెలుస్తుంది కానీ ఇది అనుకోవాలా, ఫంగస్ పడింది గైస్. కాళ్ళల్లో ఇంకా ఫంగస్లు అయితే వదిలి వెళ్ళలేదన్నమాట, అలాగే ఉన్నాయి. చూడండి ఎంత ఉందో నాయన, పూర్తిగా తెలియదు. ఎర్ర నీటికి దాని రంగు చూడండి అసలు.
చ నేను ఇంకా ఏ తెల్ల చేప ఏ చిత్రే అనుకున్నా, ఫంగస్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు. నిమ్మ తూటాకులోకి ఎత్తుకెళ్ళిపోతుంది. ఇరికిచ్చింది అయ్యా, ఇరికిచ్చింది. నీళ్ళలో దిగుదామన్నా బురదే ఒడ్డంతా కూడా. తప్పింది తప్పింది తప్పింది. ఓ అమ్మో, మళ్ళీ ఇటు సైడ్ పోతుంది. ఇది అప్పుడప్పుడే ఒడ్డుకొచ్చే టైప్లా కనపడతల్లా. అలసిపోయింది. సో ఎంత ఒడ్డుకొచ్చాక ఇరుక్కుందంటే, వెళ్దామన్నా బురద, కడిగేద్దామన్నా జారిపోద్దామన్నా భయం, జారిపోతుంది కాళ్ళు. సరే చెప్పులు ఇప్పుదాం, చెప్పులు ఇప్పు దీని సంగతి చూద్దాం. జాగ్రత్తగా ఉండండి ఎప్పుడైనా కాలువలో బురద బురదగా ఉంది మొత్తం. నీళ్ళు తగ్గించేసాడు కిష్ట వదలటం వల్ల, నీళ్ళు తగ్గించేసాడు, అలా అయిపోయింది పరిస్థితి. జారిపోకుండా ఉంటే గుడ్డ పట్టుకుందనమాట. ఎంత ఉందో కడుపు ఫుల్గా మేతేసింది, ఫుల్గా మేతేసి తీసా బయటికి. సో అమ్మో కుత్తి కత్తి లేదయ్యా ఇది. ఒక ఎన్ని కిలోలు ఉంటుంది అంటారు మీరే చెప్పండి. చాలా పెద్ద అనమాట.
సైజు మాత్రం చాలా పెద్దది, చూడండి ఎంత ఉందో. మామూలు సైజు లేదు. ఓకే రైట్, ఎర్రకైతే మనకి ఫస్ట్ బోని ఇదే పడింది. పిండికేం తగల, చూద్దాం ఇంకేమన్నా పడతాయో పడవు. ఓకే రైట్, కొంచెం మనకి ఇంకో చేప పడింది. ఏం చేప తెలియదు, ఇది కొంచెం ఎంతగా వస్తుంది ఇది గురక. ఇంకేమన్నానా ఏంటిది? రొయ్యి రొయ్యి పడింది గైస్, కాలు రొయ్యి పడింది. సూపరు. ఫస్ట్ టైము నాకు కాలు రొయ్యి డోరేగా తగలటం. దీని కాళ్ళతో జాగ్రత్త, కొరికేద్ది. దీని కాళ్ళు దీని కాళ్ళు మాత్రం ఊరి ఓరి నాకు భయం వేస్తుంది. ఉండండి, ఏదైనా పుల్ల తీసుకొని కొడదాం. చూపిస్తా, ఇది చూడండి, ఇదిగోండి చూడండి, అచ్చం పీతకున్నట్టే ఉంటాయి. ఇలా కొరికేద్ది అనమాట. చూసారుగా కాలు ఎలా ఉందో.
సో గైస్ దీని కాళ్ళు కూడా అయితే తినచ్చు అనమాట, కన్ను ఉంటుంది. ఇవి కూడా ఉంచుకోండి కాళ్ళు మీకు ఎవరికైనా పడితే.
సో రొయ్య మెయిన్ సైజు మాత్రం ఏ క్లాస్ సైజు, బ్రహ్మాండమైన సైజు రొయ్య. చూడండి సూపర్గా ఉంది కదా రొయ్య. కొట్టుకోమా. కాకపోతే దీంట్లో ఉన్న మైనస్ ఏంటంటే ఈ రొయ్యలో తలకాయ ఎక్కువ ఉంటుంది, రొయ్య సైజు తక్కువ ఉంటుంది. సైలెంట్గా ఉండమ్మా. చూడండి లోపల చూడండి ఎలా కదులుతుందో, కనపడుతుందా? అదిగోండి అదిగోండి లోపల దీని కళ్ళు. సరే బాగుంది రొయ్య అయితే బాగుంది. కాకపోతే దీంట్లో ఉన్న మైనస్ చెప్పాక తల ఎక్కువ బాడీ తక్కువ. కొడుతుంది, వెళ్ళిపోదాం నీళ్ళలోకి. సో నిన్నైతే ఈ ఆపాల వద్దు, ఎందుకంటే ఈ ఆపాల బొక్కలు ఉన్నాయి. నా దగ్గర ఉన్న వైట్ ఆపాలు వేస్తా, ఓకేనా? రైట్, ఇలాంటి రొయ్యలు ఒక పది పడ్డా చాలు, సూపర్ ఉంటుంది కూర. ఓకే, మళ్ళా ఇంకో చేప పడితే అప్పుడు చూపిస్తా. ఫ్రెండ్స్ మనకి ఇంకో చేప పడింది. ఏం చేప ఇది వద్దాం.
జల్ల జల్ల బ్రహ్మాండమైన జల్లగా సూపర్ ఉంటుంది. ఇలాంటి జల్లలు పడితే ఒక పది గట్టిగా ఒక పది పడితే చాలు, బ్రహ్మాండమైన కూర అయిపోద్ది. అసలు మామూలు సైజు లేదు జల్ల మాత్రం. ఇలాంటి జల్లలు పడాలి, బ్రహ్మాండమైన జల్లలు. చూడండి సరి సరిగ్గా ఉంది జల్ల, సూపర్ సైజు ఉంది. టేస్ట్ అయితే మాత్రం ఎగ్గురు పెట్టుకుంటే చించేస్తుంది అంతే. ఇదిగోండి దీనికి ఓ ఓ ఈ సైడ్ అమ్మట ఇదిగోండి ఈ ముళ్ళులు అనమాట. ఇవి గుచ్చుకుంటే జ్వరం వస్తుంది. అంటే నాకు తెలిసినంతవరకు అదే రియలు, మా అమ్మమ్మ అనేది. కాకపోతే నాకు ఎప్పుడు ఇది గుచ్చుకున్నప్పుడు జ్వరం రాలా, మరి పెద్దవాళ్ళకి వద్దేమో. కాకపోతే ఇరిపోయింది, ఎందుకన్నా మంచిది గుచ్చుకుంటే. ఇలాగా ఇదిగోండి ఇక్కడ రంపంలా ఉంటుంది అనమాట. పెద్ద జల్లైనా అంతే. ఓకేనా. ఇది దాని నుంచి తింటానే ఉంది ఎర్రల్ని, ఇప్పుడు పడింది. పోనీలే. కాకపోతే ఇలాంటి జల్లలు వరుసన ఒక పది ఇబ్బంది పెట్టకుండా పడితే వెళ్ళిపోవచ్చు ఇంటికి సర్దుకొని. బ్రహ్మాండమైన జల్ల. రైట్, కొంచెం మనకి ఇంకో చేప పడింది. ఏం చేప చూద్దాం. పెద్దదే కొంచెం ఇది. ఏంటి తబ్బా ఇది? ఓ షెట్ మ్యాన్ షెట్, మలుగు పాము పడింది గాయస్. ఆహా, ఇంత పెద్ద తలకాయ నొప్పే. ఇప్పుడు వైరంతా చుక్కులు చుక్కులు చేత్తగా ఇది. ముందు దీన్ని సావు బాదాలి. అడుగు పడింది. యాక చుక్కులేసింది వైర్ని. సో వైర్ మొత్తం చుక్కులేసి పరినొక్కింది అనుకుంటానే ఉన్నా.
నేను తీయలేక సావాలి. మలుగు పడింది, ఇంకా బతికే ఉంటుంది, అంత త్వరగా సావదు మలుగు. మలుగు అనేది త్వరగా సావదు అనమాట. మొత్తం చుక్కు చుక్కు చేస్తుంది చూడండి వైర్ని. కొరికిద్ది కొరికిద్ది కూడాను, అచ్చం పాములాగానే ఉంటుంది. అసలు చూడండి ఎలా వేసిందో అసలు మెలికలు. దాని పొట్టకు అదే వేసుకుంది, దాని పొట్టకి అదే వేసుకుంది మెలికలు కూడా. నేను ఇది అనుకోవాలా లాగేస్తుంది ఏంటో అనుకున్నా. ఇంకా రెండు దెబ్బలు పడతాయి కానీ సైలెంట్ అవ్వలే ఇది. కొరికిద్ది అనమాట మలుగు, జాగ్రత్త. వైర్కి దగ్గరకు మాత్రం ఉన్నాం మాకండి. వైర్కి దగ్గరగా ఉంటే చుక్కు చుక్కు చేస్తుంది. దీని గురించి తెలియదు మీకు, జారిపోతూ ఉంటుంది, పాములాగానే ఉంటుంది అచ్చం. ఒక్కొక్కటి ఒక్కో రకం చేప పడింది ఈరోజు ఏంటో. ఇంకొక ముళ్ళే గుచ్చుకుందిలేండి. ఇదిగోండి మలుగు, మలుగు పాము కొరికిద్ది కొరికిద్ది ఇది, కొంచెం జాగ్రత్త దీంతో. బండకేసి పడవం, కొరికిద్ది అనమాట ఇది, జాగ్రత్త. సావదు అంత త్వరగా సావదు. కడుగుదామన్నా దగ్గరికి వెళ్ళటానికి కూడా మొత్తం బురద బురదగా ఉంది చూడండి. సావదు అసలు, అచ్చం పాములాగానే ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఈరోజు రకరకాల చేపలన్నీ చూపిస్తున్నాను మీకు ఎర్రతో పట్టడం వల్ల. చూసారుగా మలుగు, ఇది అచ్చం పాములాగానే ఉంటుంది, సావదు త్వరగా. ఎంత కొట్టు నువ్వు బతికే ఉంటా అంటది. పాపం గట్టిగానే తగిలిందిలేండి దెబ్బ. నోరు చూడండి, అచ్చం పామే, అచ్చం పామే ఉంటుంది. ఇది పెద్దదైతే తినచ్చు, ఇది చిన్నదనమాట, వదిలేద్దాం. బతికే ఉంటుంది, మీరేం కంగారు పడమాకండి, బతికే ఉంటుంది ఇది, సావదు త్వరగా. దానికి కన్ను ఉండదు ఏమి, చిన్నది కాబట్టి. పెద్ద అయితే తినచ్చు. ఓకే, ఏంటా లాక్కెళ్ళిపోతుంది అనుకుంటున్నాను నేను ఇంకా.
సో గైస్, మనకు పడిన చేపలు అయితే ఇవి అనమాట. మనకి ఇంకే చేపలు పడలేదు. పడిన చేపలన్నీ ఒక చోట పెట్టితే వీడియో తీద్దామంటే కుదరలేదు అనమాట. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. ఓకే రైట్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, సీ you.